అంగట్లో అరువు నెత్తి మీద బరువు అని వంట నేర్చుకోకముందే ప్రశాంతంగా ఉండేదాన్ని. ఏదన్నా తినాలనిపిస్తే నాకు ఇది రాదు చేసి పెట్టవా అంటే మా వారు చేసి పెట్టేవారు, లేదంటే తెచ్చి పెట్టేవారు. ఇప్పుడు ఏమైపోయిందంటే నీకు వచ్చుగా చెయ్యి ఇంట్లోనే, ఏమన్నా లేకపోతే చెప్పు తెచ్చి పెడతాను, నీకు ఓ వీడియో వచ్చింది, పిల్లలకి ఇంట్లో చేసి పెట్టినట్టు ఉంటది కదా. ఇవి మా శ్రీవారి డైలాగ్స్ బట్టి పట్టేశారు, ఎప్పుడు అడిగినా ఇవే డైలాగ్స్. ఇంకా మనం ఇవాళ చేస్తున్న కళాఖండం ఏంటంటే ఓట్స్ బాదంతో కాస్త హెల్దీగా కప్ కేక్స్ చేస్తున్నా. మెజర్మెంట్స్ ఏంటంటే ఫస్ట్ ఒక కప్పు ఓట్స్, పావు కప్పు బాదము మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులో పెరుగు, బెల్లం పౌడర్, కోకో పౌడర్ పావు కప్పు చొప్పున వేసుకోవాలి. అలాగే చిటికెడంత బేకింగ్ సోడా, చిటికెడంత baking powder, 1 table spoon sunflower oil, తగినన్ని పాలు, కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు పాలు. నెక్స్ట్ ఆ బ్యాటర్ ని కప్స్ లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. ఫస్ట్ కొంచెం బ్యాటర్ వేసుకొని మిడిల్ లో డైరీ మిల్క్ గానీ బ్లాక్ చాక్లెట్ గానీ పెట్టేసుకోండి. చాక్లెట్ పెట్టేశాక పైన మళ్ళీ బ్యాటర్ వేసుకొని పైన బాదం పప్పు కట్ చేసేసి వేసుకుంటే ఇంకా బాగుంటది. ఆ తర్వాత బేక్ చేసేసుకోవడమే. స్టవ్ మీద చేసుకునే పని అయితే ఆవిరి ఉడికించండి, ఓవెన్ లో అయితే నార్మల్ గా పెట్టేసుకోవడమే. మా వాళ్ళు ఇక్కడ ఆ కలర్ కప్పు కావాలి, ఈ కలర్ కప్పు కావాలని కొట్టుకుంటున్నారు. సేమ్ కేక్స్ అమ్మా అంటే వినట్లా. టేస్ట్ చాలా బాగుంది, వేడిగానే తినాలంటే ఈ చల్లగా అయితే గట్టిపడిపోతాయి. మనకి బ్లాక్ డ్రెస్సులు చాలా తక్కువ, బాగా నచ్చితే తప్పిస్తే తీసుకోను. ట్యాగ్ చేస్తున్నాను, కావాలంటే చెక్ చేయండి.